Attamma TV లో ఈరోజు mulakkada tamata pulusu నేర్చుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: ములక్కాడలు తీసుకొని నాలుగించులు కట్ చేసి దాన్ని పీల్ చేసుకోవాలి. క్లిప్లో చూపినట్టుగా తొక్కను మొత్తం వలిచిపెట్టుకోవాలి. చూసారు కదా, శుభ్రం చేసిన ములక్కాడ ముక్కలు. ఒక మూడు ఉల్లిపాయలు శుభ్రంగా కడిగి పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మూడు టమాటాలు తీసుకోండి. అలాగే టమాటాలని నాలుగు పీసులుగా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచుకోండి. బాండి తీసుకొని అందులో రెండు స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అవి బాగా మెత్తబడే వరకు మూత పెట్టి ఉడికించండి. తిప్పుతూ మధ్య మధ్యలో బాగా మెత్తబడే వరకు ఉడికించండి. అవి మెత్తబడే అనుకున్న తర్వాత దాంట్లో శుభ్రం చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేయండి. ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత స్పూన్తో బాగా తిప్పుతూ కలియబెట్టండి. కలియబెట్టిన తర్వాత దానికి మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గించండి. చూసారు కదా, ములక్కాడలు బాగా మగ్గినాయి. అవి మగ్గిన తర్వాత దాంట్లో నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలని బాగా చిదిమి, అంటే రసం వచ్చే వరకు స్క్వీజ్ చేసి ఆ ముక్కల్ని అందులో వేయాలి. అలాగే అన్ని టమాటా ముక్కలు స్క్వీజ్ చేసి అందులో వేయండి. వేసిన తర్వాత దానికి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాలు సాట్ చేయండి. ఆ తర్వాత దానికి సరిపడా కారం ఉప్పు వేయండి. కారం ఉప్పు వేసి అది బాగా కలిసే వరకు కలియబెట్టండి. తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు రసం వేయండి. ఇది మీకు అవసరం లేకపోతే అవసరం లేదు. అర లీటరు నీళ్లు పోయండి. పులుపు కోరుకునేవారు చింతపండు రసం వేసుకోవచ్చు. ఇష్టం లేనివారు టమాటా పులుపే సరిపోతుంది. అర లీటర్ నీళ్లు పోసిన తర్వాత పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించి దాన్ని కరివేపాకు చేర్చితే ఎంతో రుచికరమైన గ్రేవీ తయారవుతుంది. గ్రేవీ వచ్చింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్కి Attamma TV సబ్స్క్రైబ్ కాగలరు. ధన్యవాదములు.